ఇది నా ల్యాండ్, నువ్వెవడివిరా అడగడానికి?
అన్నా, ఆపండి. సర్వే నెంబర్ చెప్పండి. చెప్తే వాళ్ళదే ఈ ల్యాండ్.
గైస్, మీకు కూడా వీళ్ళలాంటి పరిస్థితి రాకూడదంటే ఖచ్చితంగా మీ ల్యాండ్ యొక్క సర్వే నెంబర్ మీకు తెలిసి ఉండాలి. సర్వే నెంబర్ తెలుసుకోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీ మొబైల్ నుంచే మీ ల్యాండ్ యొక్క సర్వే నెంబర్ తెలుసుకోవచ్చు. ఎలా, ఏంటి అనేది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ముందు లైక్ చేసి ఫాలో చేసుకోండి. ముందుగా మీ ల్యాండ్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ మీకు తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాత మీ మొబైల్లో ఉన్న గూగుల్ మ్యాప్స్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి మీరు ఏ లొకేషన్ యొక్క సర్వే నెంబర్ తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ లొకేషన్ పైన లాంగ్ ప్రెస్ చేస్తే మీకు ఒక పాయింటర్ వస్తుంది. వచ్చిన తర్వాత కొంచెం స్క్రోల్ చేస్తే అక్కడ మీకు కొన్ని నెంబర్స్లో ఒక కోఆర్డినేట్స్ కనిపిస్తాయి. ఆ కోఆర్డినేట్స్ని మీరు ట్యాప్ చే గట్టి లాంగ్ ప్రెస్ చేస్తే మీకు అది కాపీ అయిపోతుంది అనమాట. కాపీ అయిపోయిన తర్వాత మన ఛానల్లో ఉన్న బయోలో ఒక వెబ్సైట్ లింక్ ఉంటుంది. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఇక్కడ సెర్చ్ బాక్స్లో అక్కడ ఉన్న టెక్స్ట్ను మొత్తం మీరు క్లియర్ చేసేసేయండి. క్లియర్ చేసిన తర్వాత ఆ కోఆర్డినేట్స్ని అక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసి సెర్చ్ చేసినట్టయితే కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ జూమ్ చేస్తూ జూమ్ జూమ్ చేస్తే అక్కడ మీరు లోక మీ ఎగ్జాక్ట్ పాయింటర్ అనేది చూపిస్తుంది. అక్కడ మీ సర్వే ఎగ్జాక్ట్ సర్వే నెంబర్ అనేది మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఇలా మీరు ఈజీగా మీ ల్యాండ్ యొక్క సర్వే నెంబర్ తెలుసుకోవచ్చు. మీకు వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. Thank you guys, thank you for watching. Love you guys.